గాయత్రికి మూడు పేర్లు ఉంటున్నాయి.
Gayatri has three names.
Gayatri, Savitri, జ్ఞానదేవత సరస్వతి.
Gayatri, Savitri, Saraswati are the three names.
Gayatri అనగా గాయతే త్రాయతేది గాయత్రి, ఇంద్రియములను అదుపులో పెట్టుకునేటువంటిది.
Gayatri helps us to master our senses.
Savitri అనగా మన యొక్క వైబ్రేషన్ అనగా మన యొక్క తెలివితేటలను చాలా వరకు కంట్రోల్ చేసేటువంటిది.
Savitri has total control over the vibration.
Saraswati అనగా మన యొక్క వైబ్రేషన్ అనగా constant integrated awareness.
Saraswati stands for constant integrated awareness.
మార్పు చెందినటువంటి జ్ఞానమును బోధించేటువంటిది.
That knowledge which is changeless is wisdom.
మాయమర్మ మెరగనోళ్ళ మట్టి బిసికి బతికెటోళ్ళ.
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
బొజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము దండాలు దండాలు.